సత్యంనైతే ఇంకా ACP విజయ్ ఇంకా సత్యం ద్వారానే ఇంకా కావేరిని కనుక్కోవాలని చెప్పనని సత్యమనైతే ఇంట్రాగేషన్ అని చెప్పని తను తీసుకొని వస్తాడు. ఇంకా తను వేరే పనుంది నాకు, నువ్వు ఇంట్రాగేషన్ పూర్తి చేయని చెప్పని వెళ్ళే లోపల ఈ లోపల ఎస్ఐ అయితే తన్ని చావు కొట్టేస్తాడు. ఇదంతా చూస్తూ సరళ అలాగే చిన్ని అయితే చాలా బాధపడుతూ మామయ్య అని చెప్పని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ACP విజయ్తో అయితే చాలా కోపంగా కావేరి చూస్తూ ఉంటుంది. నా విషయంలో ఎందుకు సార్ నేను కావేరి కాదు అని చెప్పని అంటున్నా, ఎందుకు మీరు ఇంతలా చేస్తున్నారు అంటే నీకు తనకి ఏ సంబంధం లేదు కదా, మరి నువ్వెందుకు బాధపడుతున్నావు అని ACP విజయ్ అంటాడు. అప్పుడు ఇంక ఎస్ఐ కూడా అయితే తనని కొట్టేస్తూ ఉంటే ఇంకా చిన్ని అలాగే ఎక్కడ తను నేను ఒక్క నిమిషం బయటపడ్డాను అంటే మా అమ్మని జైలుకి తీసుకొని వెళ్ళిపోతారని చెప్పని అంటుంది. కావేరి అయితే ఇంక నేను మా అన్నయ్య బాధ నేను చూడలేకపోతున్నాను, నేను ఎలా అయినా నేనే కావేరి నేను చెప్పేస్తానని చెప్పనంటే సత్యం అయితే మాత్రం నువ్వు నా చెల్లెవని నాకు ఎప్పుడో తెలుసమ్మా, అయినా నా ప్రాణం పోయినా సరే నీ విషయంలో మాత్రం నేను నువ్వు కావేరి కాదని నేను చెప్తాను అని చెప్పని వాళ్ళిద్దరిని చూస్తూ అలాగే నిన్ను నీ కూతుర్ని వేరు చేయను అని చెప్పని అంటూ ఉంటే కానీ సరళ అయితే నువ్వు ఎందుకయ్యా ఆ రోజు 25 లక్షల చెక్కును మార్చేసుకొని మనం డబ్బులు తీసుకొని ఉంటే ఇది ఇంత దాకా వచ్చుండేది కాదు కదా, నేను చెప్తూనే ఉన్నాను, ఏ రోజైనా నా మాట ఎన్ని వినిపించుకున్నావా నువ్వు అని అంటూ ఉంటే ఇంకా సత్యం వాళ్ళ పిల్లలైతే ఇంకా ఒక పక్క నాన్న అని ఏడుస్తూ ఉంటే ఎస్ఐ మాత్రం చాలా క్రూరంగా తన మీద ప్రవర్తిస్తూ ఉంటాడు. ఇంకా ఈ చిన్ని అయితే ACP విజయ్ని అయితే మీరు చాలా మంచివాడు అనుకున్నాను సార్, కానీ మీరు కూడా ఒక పోలీస్ ఆఫీసర్ అని చెప్పని నిరూపించుకున్నారని చెప్పని చాన్ని తన్ని చాలా కోపగించుకుంటుంది. అప్పుడు ఇంకా తను విజయ్ అయితే ఇంకా విజయ్ అయితే చిన్ని నా విషయంలో నువ్వు ఎంత కోపంగా ఉన్నావో నాకు తెలుసు, అయినా తప్పదు, మేము ఇలాగే ప్రవర్తించాలి నిజాలను రాబట్టేదానికంటే. ఇంకా కావేరి అయితే పెద్ద పెద్ద నేరాలు చేసి వెళ్ళిన వాళ్ళని వదిలేసి ఏ తప్పు చేయని ఆ కావేరి చనిపోయినా తనని వదలట్లేదా తన ఫ్యామిలీని అని చెప్పని అడుగుతూ ఉంటే వాళ్ళని కొడుతుంటే నీకెందుకు నొప్పేస్తుంది అని చెప్పని అంటాడు.